తెలంగాణ రాష్ట్ర వాతావరణ శాఖ గత కొద్ది రోజుల నుంచి హెచ్చరిస్తున్న విధంగానే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో భారీ వర్షపాతాలు నమోదవుతున్నాయి. గత వారం రోజుల క్రితం మహబూబ్నగర్తో పాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని పలు ప్రాంతాలలో భారీ వర్షాలుంటాయని రెడ్ అలర్ట్ను కూడా ప్రకటించింది. తెలంగాణ వాతావరణ శాఖ ప్రకటించినట్టుగానే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో బుధవారం భారీ వర్షాలు కురిశాయి. పలు ప్రాంతాలలో చెరువులు, కుంటలు నిండగా కొన్ని ప్రాంతాలలో నీటి ప్రవాహాన్ని తట్టుకోలేక రోడ్లు కొట్టుకుపోయాయి. మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బుధవారం వాన దంచి కొట్టింది. వర్షం దాటికి ఇటీవల నిర్మించిన అప్పన్నపల్లి అండర్ పాస్ రక్షణ గోడ కూలిపోగా పాలిటెక్నిక్ కళాశాల ప్రాంతంలో నిర్మించిన మరో అండర్ పాస్ రక్షణ గోడ కూడా కూలిపోయింది. అదే రక్షణ గోడపై నూతనంగా నిర్మిస్తున్న షెడ్డు కూడా కొద్ది మేరకు నేలమట్టమైంది. రెండు రైల్వే అండర్ పాస్ల రక్షణ గోడలు రాత్రి సమయంలో కూలడం వల్ల ప్రాణ నష్టం అయితే జరగలేదు, కానీ రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. రెండు అండర్ పాస్లలో కూడా నీరు భారీగా చేరటం, పంపింగ్ మోటార్లు గల ట్రాక్టర్లను ఉపయోగించి ఆ నీటిని బయటికి తరలించి రోడ్డును క్లియర్ చేయాలని రైల్వే అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఈ రెండు అండర్ పాస్లను పరిశీలిస్తే ఎటువంటి సీకులు లేకుండా రక్షణ గోడలు నాణ్యతారహితంగా నిర్మించటం వల్లే కూలిపోయాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. వాస్తవంగా కూలిన శిథిలాలను పరిశీలిస్తే రక్షణ గోడలు భారీగా నిర్మించినప్పటికీ వాటిలో ఎక్కడా సీకులు వాడకపోవటం వల్ల నీటి ఒత్తిడిని తట్టుకోలేక అమాంతం కూలిపోయినట్టు స్పష్టమవుతుంది. రైల్వే శాఖ అధికారులు, కాంట్రాక్టర్ ఈ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని పలువురు పేర్కొంటున్నారు. శిథిలాలను, నిలిచిపోయిన నీటిని తొలగించేందుకు పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. మరోవైపు ఎదిరా, దివిటిపల్లి గ్రామాల మధ్య ఉన్న ప్రధాన రోడ్డు కుంగిపోయింది. దివిటిపల్లి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న చెరువు పూర్తిగా నిండిపోవడంతో దాని కట్టపై ఉన్న ప్రధాన రోడ్డు నీటి ఒత్తిడిని తట్టుకోలేక సగం మేరకు కుంగిపోయింది. మరో వర్షం కురిసినా మరమ్మతు చేపట్టడంలో ఆలస్యం జరిగినా దివిటిపల్లి చెరువు గండిపడి పెద్ద ఎత్తున పంటల నష్టం సంభవించే అవకాశాలు లేకపోలేదు. మరోవైపు జాతీయ రహదారి 44 నుంచి IT park వరకు నిర్మించిన 100 ఫీట్ల అప్రోచ్ రోడ్డు మధ్యలో నీటి ప్రవాహం వల్ల కొట్టుకుపోయింది. ఎదిరా, దివిటిపల్లి ప్రాంతాల నుంచి వచ్చే వరద నీటి ఒత్తిడిని తట్టుకోలేక రోడ్డు మధ్యలో వేసిన పైపుల బ్రిడ్జ్ కృంగిపోయింది. బుధవారం రాత్రి ఈ విషయాన్ని పసికట్టలేకపోయిన అమర్ రాజా బ్యాటరీ కంపెనీకి చెందిన బస్సు అటుగా వెళ్లి నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన బ్రిడ్జిలో అమాంతం కుంగిపోయింది. ఇందులో ప్రయాణిస్తున్న పలువురు కార్మికులకు స్వల్ప గాయాలయ్యాయి. భారీ వర్షాలకు దెబ్బతిన్న ఆయా ప్రాంతాలను మహబూబ్నగర్ MLA ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా ఎస్పీ జానకిలు వేర్వేరుగా సందర్శించారు. రైల్వే అధికారులతో మాట్లాడి రెండు అండర్ పాస్లను రాకపోకలను పునరుద్ధరించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని వారు ఆదేశించారు. ఎస్వీఎస్ ఆసుపత్రిలో చేరిన అమర్ రాజా బ్యాటరీ కంపెనీ కార్మికులను ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి పరామర్శించారు. IT పార్కుకు వెళ్లే ప్రధాన రోడ్డుపై యుద్ధ ప్రాతిపదికన మరమ్మత్తు పనులు చేపట్టి రాకపోకలకు ఇబ్బంది లేకుండా చూస్తామని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. మరో 4 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అధికారులు, నాయకులు సమన్వయంగా వ్యవహరిస్తే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉంటాయని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
గత కొన్ని రోజులుగా పడుతున్న వర్షాలకు తోడు నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి మహబూబ్ నగర్ పట్టణంలో ఈ చుట్టుముట్టు గ్రామాల్లో కొద్దిగా రోడ్స్ డ్యామేజ్ అవ్వడం జరిగింది. కొన్ని కాలనీల్లోకి నీరు రావడంతో అర్ధరాత్రి నుంచే మున్సిపల్ సిబ్బంది వాళ్ళు, శానిటేషన్ సిబ్బంది, కమిషనర్ గారితో సహా అందరూ కూడా రోడ్ల మీదనే ఉండి ఎక్కడెక్కడ ఇబ్బంది ఉందో పబ్లిక్ హెల్ప్ చేసే ప్రయత్నం చేసిండ్రు. తక్షణ సహాయక చర్యలు కూడా నైటే మొదలుపెట్టిండ్రు. ఇక్కడ దివిటిపల్లి దగ్గర ఆ రైల్వే స్టేషన్ అవతల వైపుగా రోడ్డు కుంగిపోవడం జరిగింది. పైన ఉన్న చెరువు తెగి ఆ చెరువు ఓవర్ఫ్లో అయిపోయి నీళ్లు హెవీ వాటర్ రావడంతో ఆ ఫోర్స్కి ఆ రోడ్డు కొద్దిగా కోసుకుపోవడం జరిగింది. తర్వాత ఇక్కడ అప్పనపల్లి దగ్గర రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర కూడా హెవీ వాటర్ ఫ్లో తోటి ఏదైతే రిటైనింగ్ వాల్ ఉందో అది కూలిపోవడం జరిగింది. ఇమ్మీడియట్ గా రైల్వే అధికారులకు ఇంటిమేట్ చేస్తే వాళ్ళు వచ్చి ఆ డెబ్రిస్ అంతా తీసేసి మళ్ళీ వాల్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తా అని చెప్పిండ్రు. వాళ్ళ ఇంజనీర్స్ తోటి కూడా మాట్లాడినాం. ఒకసారి డెబ్రీ క్లియర్ కాగానే మా వాల్ కన్స్ట్రక్షన్ ను 2 రోజులలో మొదలు పెడతామని చెప్పడం జరిగింది. మేము మున్సిపల్ అధికారులకు, రెవెన్యూ యంత్రాంగానికి, అలాగే మా పార్టీ నాయకులకు కూడా చెప్తా ఉన్నాం, కౌన్సిలర్స్ కూడా చెప్తా ఉన్నాం. ఎక్కడెక్కడైతే ఇబ్బంది అనిపిస్తుందో మీరు 24/7 అలర్ట్గా ఉండి ప్రజలకు ఏ విధమైన కష్టం రాకుండా చూడాలని. ఒకవేళ వాటర్ ఇళ్ళకు పోతే, వంట సామాన్కి ఇట్లా పాడైపోతే వాళ్ళకు ఇమ్మీడియట్గా రేషన్ ఇచ్చి వాళ్ళకు భోజనానికి ఏమి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి అందరికీ కూడా కోరడం జరిగింది.
రైల్వే శాఖకు 2 డ్యామేజీలు జరగగా IT పార్కులో నిర్మించిన 100 ఫీట్ల అప్రోచ్ రోడ్ పూర్తిగా కూలిపోవటం, బస్సు అందులో ఇరికిపోవటం జరిగిపోయింది. కూలిపోయిన ప్రాంతంలో పైపులు వేసి రిపేరీ చేసేందుకు పైపులను అయితే తెప్పిస్తున్నారు. టీఎస్ఐఐసి అధికారులతో పాటు జిల్లా యంత్రాంగం కూడా ఈ రోడ్డును త్వరగా రిపేరీ చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరంగా ప్రారంభించింది. వీడియో జర్నలిస్ట్ రాఘవేందర్తో Pavan Kumar Reddy, TG news, Mahabubnagar.